నా రిక్వెస్ట్ ఏముందంటే ఈరోజు నైట్ నుంచి రేపు ఎల్లుండు దయచేసి ప్రకాశం జిల్లాలో మోస్ట్లీ కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి వారైతేనేమి, తర్వాత అప్పర్ లెవెల్లో ఉన్న వెస్టర్న్ ప్రకాశంలో ఉన్న వారు కూడా మాకు ఇది వర్ష ప్రభావం లేదని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం వారు కూడా వెస్టర్న్ ప్రకాశం అండ్ ఈస్టర్న్ ప్రకాశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దూర ప్రాంతాలకు ప్రయాణాలు పెట్టుకోకూడదని, ఎవరైనా సరే ఇంటి దగ్గరే ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ 48 అవర్స్ కనుక మనము అధికారులతో కోఆర్డినేట్ చేస్తుంటే కనుక దీనికి మినిమం లాస్తో ఏ విధమైన లాస్ లేకోకుండా మనము ఈ సైక్లోన్ని మిటిగేట్ చేయొచ్చని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి రేపటికి మళ్ళీ మనకి ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటే మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. నా రిక్వెస్ట్ ఏముందంటే మీడియాకి మీరు దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం పాస్ ఆన్ చేయండి. మీకు కూడా సోషల్ మీడియా ఉంది, ఆ తర్వాత యూట్యూబ్స్ ఉన్నాయి. దీని ద్వారా వైడ్ ప్రసారం ఇస్తే ప్రజలకి ఎక్కువగా దీని గురించి తెలిస్తే వాళ్ళు భయాందోళనలో లేకోకుండా ఇంటి పట్టునే ఉంటారు. ఈ 2 రోజులు ఈ సమస్య అనేది మనకి పోతుంది. ఆ తర్వాత ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చు. సో మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రజలందరికీ ఈ 2 రోజులు మాత్రం మీరు ఇంటి దగ్గరే ఉండండి. ఆఫీసర్స్ మీ దగ్గర ఉంటారు. తర్వాత మీరందరూ కూడా ఈ మేము ఇచ్చిన కాల్ సెంటర్స్ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయండి. తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లో రేపు రాత్రికి గాలులు వీచడం వల్ల కరెంటు పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో కొన్ని మనం క్యాండిల్స్, తర్వాత lights, what that match boxes కూడా మనం ఇస్తున్నాము, డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాటన్నిటిని కూడా ఉపయోగించుకుని ప్రతి నిమిషం కూడా కాంటాక్ట్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.